త్రిపురారం మండలం పెద్దదేవులపల్లి గ్రామంలో ప్రజాపాలన దరఖాస్తులు ఆన్లైన్ కాక సుమారు 150 కుటుంబాలు ప్రభుత్వ పథకాలకు దూరమయ్యాయని ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు అంబటి సోమన్న తెలిపారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా గ్యాస్ సబ్సిడీ, ఉచిత విద్యుత్తో పాటు రేషన్ కార్డులు రాక వారు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. త్రిపురారం మండలం పెద్దదేవులపల్లి గ్రామంలో ప్రజాపాలన దరఖాస్తులు ఆన్లైన్ కాక 150 కుటుంబాలు పడుతున్న ఇబ్బందులపై ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు అంబటి సోమన్న సోమవారం జిల్లా కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాపాలన దరఖాస్తులు ఆన్లైన్ కాకపోవడంపై త్రిపురారం ఎంపీడీఓకు వినతిపత్రం సమర్పించినప్పటికీ నేటి వరకు కూడా సమస్య పరిష్కారం కాలేదని చెప్పారు. దీనిపై జిల్లా కలెక్టర్ స్పందించి పెద్దదేవులపల్లి గ్రామస్తుల సమస్యను పరిష్కరించాలని కోరారు.
ఇంతవరకు వాళ్ళకి కరెంటు మాఫీ కానీ, తర్వాత ఈ గ్యాస్ సబ్సిడీ కానీ కాకపోవడం వల్ల 150 మంది కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. కాబట్టి ఈరోజు గ్రీవెన్స్ డేలో కలెక్టర్ గారిని కలిసి ఈ పెద్దపల్లి గ్రామంలో ఉన్నటువంటి 150 కుటుంబాలకి తక్షణమే వాళ్ళకి ఆన్లైన్ దరఖాస్తు, ప్రజాపాలన దరఖాస్తు ఆన్లైన్ చేసి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కలెక్టర్ గారు కోరడం జరిగింది. కలెక్టర్ గారు తక్షణమే స్పందించి వీటిని ఇమీడియట్లీ దీని క్రిటికల్ ఇష్యూ కాబట్టి దీని వెంటనే మనం ప్రభుత్వ దృష్టి తీసుకుపోయి సైట్ ఓపెన్ చేసే విధంగా కృషి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తులు అన్నీ కూడా, దరఖాస్తు కానటువంటి అన్నీ కూడా ఆన్లైన్ అయితే అని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది.